హలో అండి, అందరికీ నమస్తే. లక్ష్మీ యోగానికి స్వాగతం. సో ఈ ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. ఇక మీదట ఇక్కడ రూట్ నెంబర్కి సంబంధించిన పరిపూర్ణమైన విజ్ఞానంతో మీకు వీడియోస్ అనేది అందిస్తాం, ప్రతి ఒక్కరికి ఉపయోగపడేలాగా. అలాగే వీటికి సంబంధించిన పరిహారాలు, పూజలు ఇలాంటివి కూడా ఇక్కడ చెప్పబోతాం, ఓకేనా? సో అది శాస్త్రీయంగా ఏ ఏ గ్రహాలకు సంబంధించిన పరిహారాలు ఇలా సంబంధించి ఉంటుంది. ఇక Root number 1 విషయానికి వచ్చినట్లయితే మీరు సంవత్సరం, ఇక్కడ మీకు ఇంకొక విషయం ఎక్స్ప్లెయిన్ చేయాలి. అదేంటి అంటే మన డేట్, మంత్, ఇయర్ మొత్తము కలిపితే వచ్చేది అది వేరేగా వస్తుంది. అది వచ్చి మనకి లైఫ్ పాత్ నంబర్ అంటారు. రూట్ నెంబర్ అనేది కేవలం మీరు డేట్ ఆఫ్ బర్త్ మాత్రం, మీరు ఏ డేట్లో జన్మించారో ఆ డేట్కి మాత్రమే రూట్ నెంబర్ అనేది పరిగణించబడుతుంది. అంటే మనం వెళ్ళే రూట్ ఎటువైపు ఉండాలి అనే దానికి ఒక మార్గం ఇది. సో అంటే మనము మన జీవన శైలిని ఎలా మార్చుకోవాలి, ఏ రూట్లో పోతే మనకి సక్సెస్ వస్తుంది అనేంతవరకే ఈ నంబర్ పరిగణించబడుతుంది. మనకి ఈ సిరీస్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ సిరీస్ వస్తుంది. దాంట్లో వచ్చి మన లైఫ్ మొత్తం ఎలా ఉంటుంది అనేది లైఫ్ పాత్ నెంబర్ చెప్తుంది. అది వచ్చి మనకి date of birth, month, year అంతా కూడా కలపాలి. ఇప్పుడైతే ఈరోజు మనం Root number 1లో జన్మించిన వాళ్ళు, వాళ్ళ గుణగణాలు ఎలా ఉంటుంది, వాళ్ళు ఏ రూట్లో వెళ్ళినట్లయితే వాళ్ళ లైఫ్ బ్యూటిఫుల్గా ఉంటుంది అనేది ఈ రోజుటి వీడియో. నా ఫస్ట్ టైం Lakshmi Yogam channel చూస్తున్నట్లయితే తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇలాంటి అద్భుతమైన వీడియోస్ అన్ని మరెన్నో రాబోతున్నాయి ఈ ఛానల్లో కూడా. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక 1వ తారీఖు, 10వ తారీఖు, 19వ తారీఖు, 28వ తారీఖు జన్మించిన వాళ్ళందరూ కూడా ఈ రూట్ నెంబర్ 1కి పరిగణించబడతారు. సో వాళ్ళందరూ కూడా ఓకే. వీళ్లకు ప్రతినిధి సూర్య భగవానుడు. సూర్యుని ప్రభావం వీళ్ళపైన ఎక్కువగా ఉంటుంది. వీళ్ళ గుణాలు ఎలా ఉంటాయి అంటే స్వతంత్రత, ఆత్మవిశ్వాసం ఎక్కువగా, అలాగే 10 మందికి ఆదర్శంగా నిలిచేలాగా పబ్లిక్ ఫేస్ అయి ఉంటారు. అంటే వాళ్ళు పబ్లిక్లో నాయకత్వం వహించే లక్షణాలు ఎక్కువగా, రాజకీయంలో వెళ్ళడం ఇలా అంతా కూడా అప్పుడే కదా వాళ్ళకంటూ ఒక గ్యాంగ్ అనేది తయారవుతుంది. సో అలా వెళ్ళే అవకాశం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళ గుణగణాలు ఆ రకంగా ఆలోచిస్తారు, నాయకత్వం వహించేలాగా, 10 మందికి ఆదర్శంగా నిలిచేలాగా ఉంటారు. ఒక స్ట్రాంగ్ పర్సనాలిటీగా కూడా వీళ్ళు ఉంటారు. వీళ్ళ బలం ఏంటి అంటే లీడర్షిప్ క్వాలిటీ. జనం ముందుండి జనాన్ని నడిపించగలిగేలాంటి శక్తి వీళ్ళలో ఉంటుంది. ఒక స్ట్రాంగ్ పవర్ అనేది ఉంటుంది, ఎందుకంటే సూర్యుని శక్తి వీళ్ళలో ఉంటుంది కాబట్టి. వీళ్ళ బలహీనతలు ఏంటి అంటే వీళ్ళకి ఎక్కువగా స్ట్రాంగ్ పవర్ అనేది ఉంటుంది కాబట్టి ఒక్కోసారి అహంకారం పెరిగే అవకాశం కూడా ఉంటుంది. సో ఎందుకంటే వీళ్ళు జనం మధ్యలో ఉండాల్సిన సిచ్యువేషన్ అలాంటి ఫీల్డ్లో ఉంటారు కాబట్టి దాన్ని వీళ్ళు సరిచూసుకోవాలి. అలాగే దానివల్ల ఏమవుతుంది అంటే జనాల్ని వీళ్ళు ఒక గుప్పెట్లో ఉంచుకోవాలి అని కూడా ట్రై చేస్తూ ఉంటారు ఆ అహంకారం పెరిగినప్పుడు. అలాంటి టైంలో జనాలందరూ కూడా దూరం అయిపోయే అవకాశం ఉంటుంది. అప్పుడు చాలా మానసిక వేదనకి గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది వీళ్ళకున్న బలహీనత. కాబట్టి దీన్ని ముందుగా తెలుసుకున్నట్లయితే దానికి సంబంధించిన ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు అనేది ఒక జాగ్రత్తగా పరిగణించుకోవచ్చు. న్యూమరాలజీ ప్రకారం వీళ్ళకు సలహా ఏమిటి అనే విషయానికి వచ్చినట్లయితే వీళ్ళు చిన్న చిన్న విషయాలకు కూడా ఎక్కువగా కోపం వచ్చేలాగా రియాక్ట్ అయిపోయేలాగా కాకుండా చూసుకునేలాగా ఉంటే ఓర్పు అలవాటు చేసుకున్నట్లయితే అలా జనం మధ్యలో పెద్ద పెద్ద విషయాల్లో ఓర్పుని కోల్పోకుండా ఉంటారు. సో ఇది వీరు ప్రతిదినం కూడా అలవాటుగా మార్చుకోవాల్సిన విషయం. అలాగే ప్రతిరోజు పాటించవలసిన నియమాల్లో సూర్య బలం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది కాబట్టి సూర్యోదయం వేళలు అంటే కరెక్ట్గా సూర్యుడు ఉదయిస్తూ ఉంటాడు కదా, ఎర్రని కిరణాలతో ఉదయిస్తూ ఉంటాడు. ఆ సమయంలో సూర్యునికి ఎదురుగా సూర్య నమస్కారాలు మనం యోగా చేస్తూ ఉంటారు కదా, అలా చేసినట్లయితే వీళ్ళ బలం మరింత 1000 రెట్లుగా మారుతుంది. అది వీళ్ళకి ఒక సీక్రెట్ లాగా పాటించినట్లయితే మంచిది. ఇక అలాగే ఆదిత్య హృదయం పాటిస్తూ ఉన్నట్లయితే కూడా ఆరోగ్యానికి మంచిది. సూర్యునికి సంబంధించిన పరిహారాలన్నీ కూడా వీళ్ళు ఎంత బాగా చేసుకుంటే అంత శుభప్రదం అనేది. సూర్యుడు ఇంకాస్త బలంగా వీళ్ళకు ఉంటాడన్నమాట. అలాగే శివునికి సంబంధించిన పూజలు కూడా, అర్చనలు, అభిషేకాలు ఇలాంటివి కూడా చేసుకున్నట్లయితే చాలా చాలా శుభప్రదం. మీది Root number 1 అయితే అది ఆకాశం లాంటి శక్తి ఉన్న నెంబర్. సో దాన్ని మనం మనకి అనుగుణంగా మలుచుకున్నట్లయితే జనం గుండెల్లో ఒక దైవికమైన శక్తిగా మీరు నిలిచిపోతారు. అంతటి శక్తి, పవర్ అనేది ఈ నెంబర్కి ఉంటుంది. సో ఇదండి ఈరోజుటి వీడియో. మీరు నాయకత్వం వహించడం, లీడర్షిప్, మోటివేటర్గా కూడా ఇలాంటి ఫీల్డ్లో ఉన్నట్లయితే మీకు బాగా కలిసి వస్తుంది మీ రూట్ని అలా మలుచుకుంటే. సో ఇదన్నమాట ఈరోజు Root number 1లో జన్మించిన వాళ్ళ గుణగణాలు, వాళ్ళ విశేషాలు. ఇక మనం రేపటి వీడియోలో Root number 2 గురించి తెలుసుకుందాం. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Lakshmi Yogam. సో అందరి జీవితాల్లోనూ లక్ష్మీ యోగం పుష్కలంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.